AZ News తెలుగుకు స్వాగతం. ఈరోజు
నమస్కారం. అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం నాటి ఉదయపు వార్తా బులెటిన్కు స్వాగతం. ముఖ్యాంశాలు. ఒకటి, ఇరాన్లోని చాబహార్ పోర్టు నిర్వహణ విషయంలో భారత్కు భారీ దౌత్య విజయం. అమెరికా విధించిన ఆంక్షల నుండి భారత్కు ఆరు నెలల పాటు మినహాయింపు లభించింది. రెండు, జార్ఖండ్లో రక్తదాతలకు హెచ్ఐవి పాజిటివ్గా తేలడం కలకలం రేపుతోంది. నాలుగు, వేర్వేరు రక్తదాన శిబిరాల్లో ఈ ఘటనలు జరగడంతో రాష్ట్ర ఆరోగ్య శాఖ అత్యవసర దర్యాప్తుకు ఆదేశించింది. మూడు, గాజాలో కాల్పుల విరమణ ఒప్పందం విఫలమైంది. ఇజ్రాయెల్ తాజాగా జరిపిన దాడుల్లో యాభై మంది మరణించగా వారిలో ఇరవై రెండు మంది చిన్నారులు ఉన్నారని గాజా ఆరోగ్య సంస్థ ప్రకటించింది. నాలుగు, అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, చైనా అధ్యక్షుడు జీ జిన్పింగ్ మధ్య జరిగిన చర్చలు ప్రపంచవ్యాప్తంగా ఆసక్తిని రేకెత్తించాయి. ఇరు దేశాల మధ్య వాణిజ్య ఒప్పందాలపై కీలక చర్చలు జరిగాయి. ఐదు, భారతీయ సినిమా అభిమానులకు శుభవార్త. దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి బాహుబలి సిరీస్లో మూడవ భాగం గురించి కీలక ప్రకటన చేశారు. సుమారు నూట ఇరవై కోట్ల రూపాయల బడ్జెట్తో Baahubali the eternal war animation చిత్రంగా రానున్నట్లు తెలిపారు. రాష్ట్ర వార్తలు. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ. మొంథా తుఫాను ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో తీవ్ర నష్టాన్ని మిగిల్చింది. ఆంధ్రప్రదేశ్లోని కోస్తా జిల్లాల్లో తుఫాను ప్రభావం తీవ్రంగా ఉంది. ముఖ్యంగా ఉభయ గోదావరి, కృష్ణా జిల్లాల్లో వరి, మొక్కజొన్న పంటలకు అపార నష్టం వాటిల్లింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిన్న రాత్రి ప్రభావిత జిల్లాల కలెక్టర్లతో ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. తక్షణ సహాయక చర్యల కోసం సుమారు ఐదు వందల కోట్ల రూపాయల తక్షణ సాయాన్ని ప్రకటించారు. దెబ్బతిన్న పంటలకు ఎకరాకు పదివేల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి డిమాండ్ చేశారు. తెలంగాణలో ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో మొంథా తుఫాను కారణంగా కురిసిన భారీ వర్షాలకు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి నగరంలోని వరద ప్రభావిత ప్రాంతాలను సందర్శించి పరిస్థితిని సమీక్షించారు. జీహెచ్ఎంసీ జీహెచ్ఎంసీ అధికారులు అత్యవసర సహాయక చర్యల కోసం ప్రత్యేక హెల్ప్లైన్ నంబర్లను ప్రకటించారు. రాష్ట్ర ప్రభుత్వం విపత్తును ఎదుర్కోవడంలో విఫలమైందని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ విమర్శించారు. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ పథకాల అమలుపై కూడా సమీక్ష జరిగింది. పథకాల తదుపరి విడత నిధుల విడుదల కోసం అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. తెలంగాణలో మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సజావుగా సాగుతోందని, అయితే కొన్ని రూట్లలో బస్సుల సంఖ్యను పెంచాలని అభ్యర్థనలు వస్తున్నాయని రవాణా శాఖ తెలిపింది. జాతీయ వార్తలు. జమ్మూ కాశ్మీర్లో కఠిన చర్యలు కొనసాగుతున్నాయి. యువతను తీవ్రవాదం వైపు ప్రేరేపిస్తున్నారనే ఆరోపణలతో ఇద్దరు ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులను సర్వీస్ నుంచి తొలగించారు. ఈ ఇద్దరు ఉపాధ్యాయులు లష్కర్ ఏ తోయిబా లెట్ ఉగ్రవాద సంస్థ కోసం పనిచేస్తున్నట్లు దర్యాప్తులో తేలింది. కేరళ రాష్ట్రంలో దారుణమైన ఘటన చోటు చేసుకుంది. క్షుద్ర పూజలు చేయడానికి నిరాకరించిందన్న కోపంతో ఒక వ్యక్తి తన భార్యపై వేడివేడి చేపల కూరను పోశాడు. బాధితురాలు తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతోంది. నిందితుణ్ణి పోలీసులు అరెస్ట్ చేశారు. భారతీయ రైల్వే శాఖ ప్రయాణికుల సౌకర్యార్థం మరో కీలక నిర్ణయం తీసుకుంది.
న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో ప్రవేశపెట్టిన ప్రయాణికుల హోల్డింగ్ ఏరియాలు, ప్యాసింజర్ హోల్డింగ్ ఏరియాస్ విజయవంతం కావడంతో రెండు వేల ఇరవై ఆరు పండుగ సీజన్ నాటికి దేశవ్యాప్తంగా మరో డెబ్బై ఆరు ముఖ్యమైన రైల్వే స్టేషన్లలో ఈ సౌకర్యాలను అభివృద్ధి చేయాలని రైల్వే బోర్డు నిర్ణయించింది. అంతర్జాతీయ వార్తలు. వాతావరణ మార్పుల ప్రభావం హరికేన్ల తీవ్రతను పెంచుతోందని తాజా అధ్యయనంలో తేలింది. ఇటీవల జమైకాను వణికించిన మెలిస్సా హరికేన్ వంటివి సంభవించే అవకాశాలు వాతావరణ మార్పుల కారణంగా నాలుగు రెట్లు పెరిగాయని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం కొనసాగుతోంది. రష్యా తాజాగా జరిపిన డ్రోన్ మరియు క్షిపణి దాడుల కారణంగా ఉక్రెయిన్ వ్యాప్తంగా పలు నగరాల్లో విద్యుత్ సరఫరాకు తీవ్ర అంతరాయం ఏర్పడిందని కీవ్ అధికారులు ప్రకటించారు. శీతాకాలం సమీపిస్తున్న తరుణంలో ఈ దాడులు ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తున్నాయి. ప్యారిస్లోని లూవ్రే మ్యూజియంలో జరిగిన భారీ దొంగతనం కేసులో దర్యాప్తు కొనసాగుతోంది. ఈ కేసుకు సంబంధించి తాజాగా మరో ఐదుగురు అనుమానితులను అరెస్టు చేశారు. అయినప్పటికీ దొంగిలించబడిన సుమారు నూట రెండు మిలియన్ డాలర్ల విలువైన అరుదైన ఆభరణాలు ఇంకా లభ్యం కాలేదని దర్యాప్తు అధికారులు తెలిపారు. వాతావరణ నివేదిక. తెలుగు రాష్ట్రాల్లో మొంథా తుఫాను ప్రభావం తగ్గినప్పటికీ వాతావరణం ఇంకా పూర్తిగా కుదుటపడలేదు. అయితే ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ పరిసర ప్రాంతాల్లో వాతావరణం పొడిగా, ఎండగా ఉంటుందని వాతావరణ శాఖ తెలిపింది. గాలిలో తేమ ఉదయం పూట తొంభై శాతం వరకు ఉన్న పగటిపూట ఎండగానే ఉంటుంది. ఈ రోజు గరిష్ట ఉష్ణోగ్రత తొంభై రెండు డిగ్రీల ఫారెన్ హీట్గా సుమారు ముప్పై మూడు డిగ్రీల సెల్సియస్, కనిష్ట ఉష్ణోగ్రత డెబ్బై ఆరు డిగ్రీల ఫారెన్ హీట్గా సుమారు ఇరవై నాలుగు డిగ్రీల సెల్సియస్ నమోదయ్యే అవకాశం ఉంది. వర్షం పడే అవకాశాలు చాలా తక్కువగా సున్నా నుండి ఐదు శాతం మధ్య మాత్రమే ఉన్నాయి. వాణిజ్య వార్తలు. బంగారం, ఇంధనం మార్కెట్లు. బంగారం ధర. బంగారం ధరలు నిన్నటితో పోలిస్తే ఈ రోజు తగ్గుముఖం పట్టాయి. హైదరాబాద్ మార్కెట్లో ఈ రోజు ధరలు ఇలా ఉన్నాయి. ఇరవై రెండు క్యారెట్ల ఆభరణాల బంగారం ధర పది గ్రాములకు ఒక లక్ష పదకొండు వేల రూపాయలు. నిన్నటి ధరతో పోలిస్తే ఇది సుమారు వెయ్యి నూట రూపాయల తగ్గుదల. ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర పది గ్రాములకు ఒక లక్ష పదహారు వేల ఐదు వందల యాభై రూపాయలు. నిన్నటి ధరతో పోలిస్తే ఇది సుమారు వెయ్యి నూట అరవై రూపాయల తగ్గుదల. పెట్రోల్, డీజిల్ ధరలు. ఇంధన ధరలలో ఈరోజు ఎటువంటి మార్పు లేదు. ధరలు స్థిరంగా కొనసాగుతున్నాయి. హైదరాబాదులో లీటర్ పెట్రోల్ ధర నూట ఏడు రూపాయల నలభై ఆరు పైసలు. హైదరాబాదులో లీటర్ డీజిల్ ధర తొంభై ఐదు రూపాయల డెబ్బై పైసలు. విశాఖపట్నంలో లీటర్ పెట్రోల్ ధర నూట ఎనిమిది రూపాయల ముప్పై ఎనిమిది పైసలు. డీజిల్ ధర తొంభై ఆరు రూపాయల ఇరవై ఆరు పైసలుగా ఉంది. Stock market opening. దేశీయ స్టాక్ మార్కెట్లు ఈ రోజు ఉదయం సానుకూలంగా ప్రారంభమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. నిఫ్టీ ఇండెక్స్ ఇరవై ఐదు వేల మార్కు పైన ప్రారంభం కావచ్చు. ఫార్మా మరియు మెటల్ రంగాల షేర్లలో కొనుగోళ్ల ఆసక్తి కనిపించవచ్చని నిపుణులు అంచనా వేస్తున్నారు. సినిమా నవీకరణలు. దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి బాహుబలి అభిమానులకు శుభవార్త అందించారు. సుమారు నూట ఇరవై కోట్ల రూపాయల బడ్జెట్తో బాహుబలి the eternal war పేరుతో యానిమేషన్ చిత్రాన్ని నిర్మిస్తున్నట్లు ప్రకటించారు. ఇది బాహుబలి ప్రపంచంలోని కొత్త కథలను ఆవిష్కరిస్తుంది. ప్రముఖ నటి శోభితా ధూళిపాళ ఒక ఆసక్తికరమైన ప్రాజెక్టుకు సంతకం చేసినట్లు సమాచారం. తమిళ దర్శకుడు పా రంజిత్ దర్శకత్వంలో రానున్న ఈ చిత్రంలో ఆమె కీలక పాత్ర పోషించనున్నారు. ఈ సినిమాలో ఒక ప్రముఖ కోలీవుడ్ స్టార్ విలన్గా నటించనున్నారని వార్తలు వస్తున్నాయి. ఈ రోజు ముఖ్యం, టుడేస్ ఈవెంట్స్. ఈ రోజు అక్టోబర్ ముప్పై ఒకటి శుక్రవారం జాతీయ ఐక్యతా దినోత్సవం, నేషనల్ యూనిటీ డే. భారతదేశపు ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతిని పురస్కరించుకుని దేశవ్యాప్తంగా జాతీయ ఐక్యతా దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. హాలోవీన్ హాలోవీన్ ప్రపంచవ్యాప్తంగా, ముఖ్యంగా పాశ్చాత్య దేశాలలో ఈ రోజు హాలోవీన్ పండుగను జరుపుకుంటున్నారు. ప్రభుత్వ ప్రకటనలు, ఇంపార్టెంట్ గోవ్ట్ నోటిఫికేషన్స్. నిరుద్యోగులకు శుభవార్త. Oil and Natural Gas Corporation O N G C దేశవ్యాప్తంగా రెండు వేల ఏడు వందల నలభై అప్రెంటిస్ ఖాళీల కోసం నోటిఫికేషన్ విడుదల చేసింది. అలాగే పవర్ గ్రిడ్ కార్పొరేషన్ కూడా రెండు వేల ఇంజనీర్ ట్రైనీ పోస్టుల కోసం దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. ఆసక్తి గల అభ్యర్థులు ఆయా సంస్థల అధికారిక వెబ్సైట్లను సందర్శించి దరఖాస్తు చేసుకోవచ్చు. Social media trends. Social media ప్లాట్ఫామ్లు తమ యూజర్ల కోసం కొత్త ఫీచర్లను ప్రవేశపెడుతున్నాయి. ఇన్స్టాగ్రామ్ కంటెంట్ క్రియేటర్ల కోసం అసిస్టివ్ ఏఐ అసిస్టివ్ ఏఐ టూల్స్ను పరిచయం చేసింది. ఇది ఫోటోలు మరియు వీడియోల ఎడిటింగ్ను సులభతరం చేస్తుంది. యూట్యూబ్ క్రియేటర్ల కోసం ఆస్క్ స్టూడియో ఆస్క్ స్టూడియో అనే ఏఐ బాట్ను ప్రవేశపెట్టింది. ఇది కంటెంట్ ఐడియాలు, టైటిల్స్ సూచించడంలో సహాయపడుతుంది. టిక్ టాక్ సైబర్ మోసాలు పెరుగుతున్న నేపథ్యంలో తమ యూజర్లకు అవగాహన కల్పించడం కోసం కొత్త సైబర్ సెక్యూరిటీ చిట్కాలను విడుదల చేసింది. ఇవి ఈ సమయానికి ముఖ్య వార్తలు. ధన్యవాదాలు.